హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మా వారు చపాతీ తింటారండి, ఇంకొకరు దోశ, ఇంకొకరు ఇంకోటి ఇలాగ అడుగుతూ ఉంటారు. వాళ్ళు అడిగింది చేసి పెట్టేస్తే మనకు సంతృప్తి, వాళ్ళకు సంతృప్తి. వాళ్ళు అడిగింది చేసి పెట్టలేదనుకోండి, మళ్ళీ మన మనసు అయ్యో చేసి పెట్టలేదే అనే ఆలోచన వస్తూ ఉంటుంది. పిండి అయితే ఆ ఉండే పిండితోనే రుద్ది చేసేసానండి. 2 చపాతీలు సరిపోతాయి మా వారికి, అందుకని కరెక్ట్గా 2 చపాతీలే చేశాను. పిండి అయితే ఎక్కువే కలిపానండి, కానీ ఇంకా చపాతీలు 2 చాలు అన్నారు, ఇంకా అందుకని ఆపేసాను. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ పూరి అన్నా లేదా చపాతీ అన్న ఏదన్నా చేద్దాంలే అనేసి అదిగోండి పక్కన ప్లేట్ కనిపిస్తుంది కదా, అందులో గోధుమ పిండి ఉందండి. క్లాస్ నుండి రాగానే ఈ పని ఉంటుందండి నాకు. నా టైం టేబుల్ కరెక్ట్గా రోజువారీ సరిపోతుందండి. చేస్తూ ఉంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటానని చెప్పాను కదా. ఈ మధ్య హెల్త్ ఇష్యూ వల్ల అన్నీ ఆడ పడేసానండి. అసలు ఏం బాగోట్లేదు, చేయట్లేదు సరిగా నేను. మరి ఇంకా అందుకని వదిలేసాను. టిఫిన్లు భోజనాల వరకు చేస్తున్నానండి. ఇదిగోండి గోధుమ పిండి ఎంత కలిపానో చూడండి, చూపెడుతున్నా. 2 రోజులకి ఇంక కలిపే ఓపిక లేక ఒకేసారి కలిపి పెట్టానండి. అట్లా కూడా చేసుకొని తినకూడదంట, కానీ మార్నింగు పూరీ చేద్దాము, ఇడ్లీ పిండి అయిపోయిందండి. ఇడ్లీకి దోశకి పిండి అయిపోయింది. ఇంకా అందుకని అవి కలిపి పెట్టాలి బియ్యం కంటే. అదొక పెద్ద ప్రాసెస్ అండి ఇడ్లీ పిండి కలపాలంటే. ఇంకా అవన్నీ చెరుక్కోవాలి. చెక్క పురుగు పట్టేసి ఉందండి, అవన్నీ చెరగాలి, కొంచెం టైం పడుతుందని ఈరోజు వేయలేదు. అంటే మంగళవారం రోజు, బుధవారం అంటే ఈరోజు కలిపి పెట్టానండి. ఇదిగోండి, ఒకరికేమో చపాతి, ఇంకొకరికేమో దోశ అండి. దోశ ఎవరు ఇష్టంగా తింటే వాళ్ళకి, మా వారికి ఏది పెట్టినా తింటారు పాపము. కాకపోతే చేసి పెట్టే ఓపిక నాకు ఉండాలి, కానీ ఏది చేసి పెట్టినా ఇష్టంగానే తింటారు. ఒక్కొక్క రోజు మొండికేస్తారులేండి, అది వేరే విషయము. ఎక్కువ సార్లు సర్దుకొని పోతూ ఉంటారు. ఇదిగోండి దోశ వేసాను. దీన్ని కాంబినేషన్గా ఆ దోసకాయ పప్పు చేశాను కదండి, ఆ దోసకాయ పప్పుతో తినేస్తాంలే అనుకుంటున్నాం, కారం ఉంది. ఇంకా మా వారికి చపాతీ దోసకాయ పప్పు పెట్టేశాను, మాకందరికీ దోశ వేసానండి. నైట్ అయిపోయింది. ఆ సెక్షన్ అయిపోయిందండి నైట్. ఇప్పుడు మధ్యాహ్నం కంటే బుధవారం ఈరోజు మధ్యాహ్నానికి బెంగళూరు వంకాయ ఉంటుంది కదండి, దాన్ని చీమ వంకాయ అని కూడా చెప్తారు. అది ఎందుకు సీమ వంకాయ, సీమ బెంగళూరు నుండి వచ్చాయి కాబట్టి అది సీమ సీమ అనేవాళ్ళు. కానీ మా వాళ్ళు సీమ వంకాయ సీమ వంకాయ అంటూ ఉంటారు. ఏదో ఒకటి తప్పదు చేసుకొని తినాలి కదండి. ఇక్కడ మునగాకండి మన తోట, మన గార్డెన్లోది. కోతులన్నీ వర్షాలకి నీళ్ళు ఈ మధ్య వరుసగా పడుతున్నాను కదండి, ఎండలకి అప్పుడప్పుడు చినుకులు పడుతున్నాయి కాబట్టి ఆ వర్షానికి నేను పోసిన నీళ్ళ కొంచెం ఇగుర్లు వచ్చి ఆకు వచ్చిందండి. అదంతా తెంపుకొని వచ్చాను. కోతులు తుంచి పడేస్తున్నాయి ఈ మధ్యని. అది ఫ్రై చేస్తున్నానండి. బాగా కడిగి పెట్టాను ఆకుని. ఇక్కడైతే బెంగళూరు వంకాయ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ వేసేసాను అందులో. ఇంకా కారము పసుపు అవి వేయాలి. ఇంక ఇక్కడైతే మునగాకి ఫ్రైకి రెడీ చేస్తున్నానండి. కొద్దిగానే కదా ఆకు కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసాను, జీలకర్ర వేసాను, మినపప్పు కొద్దిగా వేసాను. ఇంకా అది వేగిన తర్వాత మిరపకాయ ఒకటి వేసానండి. సాంబార్కి వేసాను, ఎండుమిర్చి ఈ దీనికి వేసాను. లాంగ్ లెంగ్తీ అయిపోతుందని కట్ చేసేసానండి చాలా వరకు. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. ఆ ముక్కలు కూరగాయ ముక్కలు అందులో వేసేసానంటే ముక్కలు అంటే వేరే ముక్కలు అనుకునేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా భాష మీకు అర్థమవుతోంది కదా, చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ప్లీజ్. అమ్మ తన వంతు తను శ్రమ పడుతున్నారు కదా, ఒక లైక్ చేయడంలో నష్టమేమీ లేదు కదా. ఇదిగోండి మునగాకైతే కొంచెం ఇద్దరికి సరిపోయేట్టుగా ఉంది. ఆ మునగాకు ఫ్రై చేసేసి సాంబార్ చేసేస్తే అయిపోతుందిలే అనేసి హడావిడిగా చేస్తున్నానండి. పడుకునేసున్నానండి, అసలు సెల్లు కూడా పట్టుకోవట్లే, హాఫ్ డే వదిలేస్తున్నాను. ఇంకా వ్లాగ్స్ వరకు చూస్తున్నానండి. అవి వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేసేసి షార్ట్స్ వీలుంటే పెడుతున్నా, లేదంటే ఒక 2-3 పెట్టి వదిలేస్తున్నాను. అస్సలు సెల్ పట్టుకుంటే తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుంది, కళ్ళల్లో నీళ్లు గారిపోతున్నాయి, హెడేక్ అదే తలనొప్పి భరించలేకపోతున్నానని దాన్ని వదిలేసానండి చాలా వరకు. ఎవరి లైవ్కి వెళ్ళట్లేదు, పిల్లలందరూ నా లైవ్కి వస్తారు. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా వచ్చి ఒక రౌండ్ వేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ నాకు బాగా దగ్గరైన వాళ్ళ లైవ్లో కూడా వెళ్ళలేకపోతున్నాను నేను. అదిగోండి సాంబారు పోపు పెట్టేసి అవన్నీ వేసేసాను కదా, కొద్దిగా నీళ్ళు వేసాను ఉడికేంత మాత్రము. ఈలోపు పప్పు ఉడకబెట్టుకున్నానండి. నేను చెప్తూ ఉంటా కదా, కందిపప్పులోనే టమోటాలు వేసేస్తాను, పులుసు చిక్కగా వస్తుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. విడిగా కట్ చేసి ఫ్రైలో అదే వేపి వేసామనుకోండి, టమోటాలు ఉడకకుండా అలాగే ఉంటాయా, సరిగా ఉడకకుండా.
అవి అలా తీసి పక్కన పడేస్తూ ఉంటారు. పప్పులో వేసి ఉడికించి మెదిపేసామనుకోండి, పులుసు చిక్కగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది, చెప్పాను కదా 2-3 వెయిట్లకే ఉడికిపోయిందండి. అప్పుడైతే ఒక్క వెయిట్కి అసలు పూర్తిగా జిగురు జిగురుగా ఉడికిపోయినట్టు అయిపోయేది. ఇప్పుడు బెటర్ అండి. ఇది ఒక 2 వెయిట్లు పోనిచ్చాను, మీడియంగా ఉడికింది. మరీ ఎక్కువగా ఉడికితే టేస్టే ఉండదండి, జిగురు జిగురుగా ఉంటుంది కూర కూడా. నాకైతే నచ్చదు అలా చేసి పెట్టాలంటే, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చదండి. నాకు టేస్ట్ ఉండాలి కదా చేసిన వంటల్లో, మనం చేసే పద్ధతిలోనే ఉంటుందండి. ఏదైనా సరే మనం ఎంచుకున్న పద్ధతిలోనే మన మాటలు కావచ్చు.